జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై. వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో మిత్రులందరికీ సకల శుభాల శుభోదయ శుభాకాంక్షలు. అలాగే ఈరోజు మీరు చేపట్టిన పనులు సకాలంలో విజయం సాధించాలని, మీరు మీ కుటుంబ సభ్యులందరూ ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఎల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలని వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారిని కోరుకుంటూ మిత్రులందరికీ మరొకసారి సకల శుభాల శుభోదయ శుభాకాంక్షలు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం వెల్జిపూర్ గ్రామం వెల్జిపూర్ గ్రామం గుట్టపైన వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి లక్ష్మీ సమేత వెలిచాడు. మిత్రులారా, స్వామివారి గుడి నిర్మాణం జరుగుతుంది. కావున దాతలు మీకు తోచిన సహాయం అందించగలరు. స్వామివారి గుడి నిర్మాణానికి ఎవరెవరు విరాళాలు ఇచ్చారో వారిపై వారి పేరు శిలాఫలకంపై లిఖించబడుతుంది. కావున దాతలు ముందుకు వచ్చి విరాళం ఇవ్వవలసిందిగా కోరుచున్నాను. జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై. జై జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై.